ఈరోజు ఎర్రవల్లి మండలంలోని బీచుపల్లి గురుకుల పాఠశాల సందర్శించడానికి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులందరూ ఇక్కడ రావడం జరిగింది. మరి శాంతియుతంగా సామరస్యంగా అంటే విద్యార్థులతో మాట్లాడి మరి ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకుందామని ఇక్కడికి వస్తే ఇక్కడున్న ప్రిన్సిపాల్ ఈ గురుకుల పాఠశాలకు తాళం వేసి ఎవరు లోపల రాకూడదు, మరి కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని రావాలని దుర్మార్గంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఈ వ్యవస్థను ఎక్కడ చూడలే ఈ రాష్ట్రంలో. ఒక విద్యార్థులు, విద్యార్థి నాయకులు గురుకుల పాఠశాలకు సందర్శించడానికి వస్తే ఈ రకంగా బీచుపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ తాళం వేసి మిమ్మల్ని లోనికి రానిచ్చేదే లేదని ఇవాళ తాళం వేసుకుని లోపల ఉన్నాడు. అంటే ఏమో జరుగుతుంది, దీంట్లో తప్పులు చేస్తా ఉన్నారు. మరి విద్యార్థులకు తీవ్రమైన సమస్యలు వచ్చే పరిస్థితి ఉన్నది. మరి విద్యార్థుల లోపల భోజనం పెడతలేరు, మంచినీటి సరఫరా లేదు, మరి అదేవిధంగా గోడ లేదు, పందులు వస్తున్నాయి. మరి ఈ రకంగా అన్ని రకాలుగా పిల్లలకి అంటే చాలా రోజులు నీళ్లు లేక 2-3 రోజులకు ఒకసారి స్నానం చేసి వాళ్ళకి దురద పెట్టే పరిస్థితి అని తల్లిదండ్రులు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా గురుకుల పాఠశాలకు తాళా వేసే పరిస్థితి తీసుకున్నారంటే ఇది రేవంత్ రెడ్డికి సిగ్గుచేటు. మరి అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఎలా పరిపాలన చేస్తున్నావా లేకుంటే పాఠశాలను కూడా అంటే జైలు ఖానాలుగా మార్చి మరి జైలులాగా బంధించి విద్యార్థులు లోపలనే పెట్టడం ఎంతవరకు సమంజసం? ఇది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో కేటీఆర్ గారి పిలుపు కోసం మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ గురుకుల పాఠశాల గురుకుల బాట కార్యక్రమం పెడితే మీరు దాన్ని అడ్డగించి మరి బీఆర్ఎస్ పార్టీలు రావద్దని మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారు? అంటే కేసీఆర్ చూస్తే ఇంత భయం ఎందుకు? అంటే మీరు నిజంగా పరిపాలన చేస్తలేరు కాబట్టి భయపడుతున్నారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు పరిపాలన చేస్తా ఉంటే మరి ఇవాళ ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా స్వాగతించాలి. మరి విద్యార్థులు మాట్లాడకుండా ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. మరి ఒక గురుకుల పాఠశాలను ఈ రోజు రాష్ట్రంలో అన్నింటినీ కూడా ఎక్కడికెక్కడే బంద్ చేయడము, ఎక్కడికెక్కడ తాళాలు వేయడము. మరి ఇందాకనే మేము ఎర్రవల్లి గురుకుల అంటే ఐజాక్ గురుకులకు సంబంధించిన దానికి పోతే కూడా దాన్ని కూడా తాళం వేయడము, ఈ రకంగా మొత్తం ఎక్కడికెక్కడే గురుకుల పాఠశాలను కూడా జైలు కారణాలుగా చేయడము ఇది దుర్మార్గము. అయ్యా రేవంత్ రెడ్డి, నీకు చిత్తశుద్ధి ఉంటే, అంటే బడుగు బలహీన వర్గాల విద్యార్థుల పట్ల నీకు ప్రేమ ఉంటే, అభివృద్ధి చేయాలని తపన ఉంటే ఖచ్చితంగా గురుకుల పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి. మరి ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడా చూసినా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో ఇవాళ అస్తవ్యస్తం ఉంది. ఇవాళ చూసినారు మీరు, నారాయణపేట జిల్లా మాగనూరు దగ్గర కూడా 30-100 మందికి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇవాళ రాత్రి రాత్రి హాస్పిటల్ పాలవుతున్నారు. అదేవిధంగా విద్యార్థులు చనిపోతున్నారు. గిరిజన విద్యార్థి చనిపోవడం జరిగింది. ఎక్కడ గురుకుల పాఠశాల, ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి కూడా మీరు ఎక్కడ వసతులు కల్పించకపోవడం సిగ్గుచేటు. మరి మీరు గురుకులాలను మూసేసే కుట్రలో ఉన్నారు. మరి ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా ఖచ్చితంగా ప్రజలు, మేధావులు అందరూ చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని తొందరలోనే పొందబెట్టే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో మిమ్మల్ని తిరగనీయం, ఎక్కడికెక్కడే బీఆర్ఎస్ తరఫున అడ్డుకుంటామని డిమాండ్ చేస్తున్నాం.